Welcome to competitive exams corner. డిఎస్సికి సంబంధించి కొన్ని కొన్ని బయాలజీ బిట్స్ని నేను సేకరించడం జరిగింది. సో అవేంటో ఇప్పుడు చూద్దాం, వాటికి సంబంధించిన ఆన్సర్స్ని ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ important బిట్, మొదటి సంయుక్త సూక్ష్మదర్శినిని తయారు చేసింది ఎవరు? ఫస్ట్ క్వశ్చన్కు answer Zacharias Janssen. Second question, కింది వాక్యాలను గమనించి సరైన దానిని ఎన్నుకోండి. సో పదహారు వందల డెబ్బై ఎనిమిదిలో కనుక్కున్న సూక్ష్మజీవులను యానిమల్ క్యూల్స్ అంటారు. యానిమల్ క్యూల్స్ను బ్యాక్టీరియా అనే పేరు పెట్టారు. ఒకే కీటకం ఉండే సూక్ష్మదర్శినిని జకారస్ జాన్సన్ కనుక్కున్నారు. స్పైరులీనా, ఈడోగోనియం, సైరాటియం అనేవి శైవలాలు. దీంట్లో సరైంది ఏది అంటే మనకు రెండు ఈ మూడోది కరెక్ట్, ఈ మూడవది ఖచ్చితంగా రాంగ్ అండి. So A B D correct. So option number four. Next మూడో క్వశ్చన్, కింది వాటిలో భిన్నమైంది ఏది? Cyclops, Spirogyra and Daphnia and కనురెప్ప క్రిమి. ఇందులో కరెక్ట్, ఇందులో భిన్నమైంది అంటే సంథింగ్ డిఫరెంట్ది ఏది అంటే స్పైరోగైరా. నెక్స్ట్ ఇది ఫోర్త్ క్వశ్చన్, కింది వాక్యాలను గమనించి సరైన దాన్ని కనుక్కోండి. దీనికి కింది ప్రపంచంలో అతిపెద్ద బ్యాక్టీరియా థియో మార్గరీటా నమీబియాసిస్. సో దీని పొడవు సున్నా పాయింట్ ఏడు ఐదు మిల్లీమీటర్లు. దీన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హెడ్ ఎన్ గల్స్ కనుక్కున్నాడు. ఈ బ్యాక్టీరియాను కంటితో చూడలేం. సో దీనిలో కరెక్ట్ ఆప్షన్ ఏది అంటే మనకు ప్రపంచంలో అతిపెద్ద బ్యాక్టీరియా అన్నది ఇది కరెక్టే. తర్వాత ఈ యొక్క దీన్ని నైన్ టెన్ కనుక్కున్న కరెక్టే. సో పొడవు తప్పు, కంటితో చూడలేం కూడా తప్పు అనమాట. ఈ రెండు కూడా పొరపాటు. సో ఏసీ కరెక్టే. సో దీని correct option number three. Next, సజీవులు నిర్జీవులకు మధ్య వారధిగా పనిచేసేవి ఏవి? దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వైరస్లు. నెక్స్ట్ ఆరో క్వశ్చన్, సూక్ష్మజీవ ప్రపంచంలో లేనివి కింది వాటిలో ఏవి? కరెక్ట్ ఆప్షన్ మనకేంటంటే వైరస్లు. నెక్స్ట్ది, ప్రోటోజోవా జీవులను వర్ధనం చేసే సమయంలో ఎండుగడ్డిని నీటిలో ఎన్ని రోజులు నానబెట్టవలసి ఉంటుంది? ఆన్సర్ మూడు రోజులు. నెక్స్ట్, ఒక ఎకరం భూమిలో పై పొరలో ఉండే సూక్ష్మ జీవుల సంఖ్య ఎంత? కరెక్ట్ ఆప్షన్ మనకు ఎంత అంటే అరటన్ను.
ఎస్. నెక్స్ట్, కిణ్వన ప్రక్రియలో పులియబెట్టిన పిండి పరిణామం పెరగడానికి అవసరమయ్యే వాయువు ఏది? మనకు ఆన్సర్ కార్బన్ డయాక్సైడ్. నెక్స్ట్ ఇది పద పదోది, కిణ్వన ప్రక్రియ ద్వారా ఉత్పత్తి కానివి ఏవి? కరెక్ట్ ఆప్షన్ మనకు ఎసిటిక్ ఆమ్లం, బీరు, వైన్, టార్టారిక్ యాసిడ్, తర్వాత ఆక్సాలిక్ యాసిడ్. దీనిలో కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే మనకు ఆ యొక్క టార్టారిక్, ఆక్సాలిక్. సో ఈ యొక్క సి అండ్ డి అన్నమాట. నెక్స్ట్ ఇది కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. ఆ సెప్టిసిమియాను సూక్ష్మజీవి నాశకాల ద్వారా నివారించవచ్చు. సూక్ష్మ శైవాలను జరిపే కిరణ జన్య సంయోగ క్రియ ఫలితంగా వాతావరణంలోని మొత్తం ప్రాణవాయువు లభిస్తుంది. బ్యాక్టీరియా అభిరంజనం కోసం ఆ క్రిస్టైల్ వైలెట్ను ఉపయోగిస్తారు. సో ఈ తర్వాత డి పోలియో, స్వైన్ ఫ్లూ అనేవి వైరస్ వ్యాధులు. సో దీంట్లో కరెక్ట్ ఆప్షన్ మనకు ఏంటంటే సత్యవాక్యం ట్రూ ఏంటంటే మనకు సో బి అన్నది రాంగ్ అనమాట. So A C D correct. So option four is the right answer. నెక్స్ట్ది కింది వాటిలో ప్రోటోజోవా వ్యాధి కానిది ఏది? కరెక్ట్ ఆప్షన్ మనకేంటంటే మలేరియా. నెక్స్ట్ది ట్రై టెట్రా సైక్లిన్ను కనుక్కున్న వ్యక్తి పేరు ఏంటి? సో కరెక్ట్ ఆప్షన్ మనకేంటంటే ఎల్లాప్రగడ సుబ్బారావు. ఇక్కడ ఆప్షన్ పొరపాటుగా ఇచ్చారు. సో ఒకటి మాత్రమే అంటే ఇదే సెలెక్ట్ చేసుకుంటారు కదా. సో అగైన్ ఫోర్త్లో కూడా అదే ఇచ్చారు. సో ఇది కాస్త ట్రిక్కీగా ఉంది option. I think print mistake అయి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ నిండు జీవితానికి రెండే చుక్కలు అనేది దేని నినాదం? సో మనకు fourteenth option correct answer polio. Okay, next పదహైదోది, తొమ్మిదో తరగతి చదువుతున్న వెంకట్ అనే విద్యార్థి క్షయరోగిని గమనించి అతడికి కింది వాటిలో దేన్ని వాడమని సూచించి ఉంటాడు? కరెక్ట్ ఆప్షన్ మనకు ఆర్దియో ఆరియో మైసిన్ అండ్ టెట్రాసైక్లిన్ రెండు కూడా వాడచ్చు. తర్వాత నెక్స్ట్ బిట్, కింది వారిలో పెన్సిలిన్ కనుక్కున్నందుకు నోబెల్ పొందని వారు ఎవరు? పొందని వారు ఎవరు? Answer Ernest Haeckel. Next కింది వాటిలో జతపరచండి. మనకు ఈ జతపరిచే దాంట్లో మనకేంటంటే ఓకే పోలియో టీకా విషయానికి వస్తే మనకు వీళ్ళలో జోకస్ సాక్ అన్నమాట. ఓకే, జోకస్ సాక్ అంటే ఫస్ట్ది ఎలిమినేట్ అయిపోయింది, వన్ బి కదా, ఎలిమినేట్ ఎలిమినేట్ ఎలిమినేషన్ అయిపోయింది. నెక్స్ట్ది సెకండ్ విషయానికి వస్తే పెన్సిలిన్ పెన్సిలిన్ వస్తే మనకు నైన్టీన్ ట్వంటీ నైన్. సో ఈ రెండు కూడా అలాగే ఉన్నాయి. నెక్స్ట్ మూడోది చూద్దాం, పోలియో చుక్కలు. పోలియో చుక్కలు విషయానికి వస్తే మనకు నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్, అంటే second option is the right answer. Next మిగిలిన చూడాల్సిన అవసరం లేదు ఇంకా. నెక్స్ట్ ప్రపంచంలో మొదటి అద్భుత ఔషధం ఏంది? దీనికి రైట్ ఆన్సర్ పెన్సిలిన్. నెక్స్ట్ మసూచికి వ్యాక్సినేషన్ కనుక్కున్నది ఎవరు? Correct answer Edward Jenner. Next ఇరవయోది, vaccine అనే ఆంగ్ల పదం ఏ భాష పదం నుంచి వచ్చింది? కరెక్ట్ ఆప్షన్ మనకు లాటిన్. నెక్స్ట్ కింది వాటిలో నత్రజని స్థాపనకు ఉపయోగపడేది ఏది? కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే మనకు నాస్టాక్, అనబీనా, రైజోబియం. సో పైవన్నీ కూడా రైట్ ఆన్సర్స్. నెక్స్ట్ కింది వాటిలో బయోపెస్టిసైడ్కు ఉదాహరణ ఏది అంటే మనకు ఈ యొక్క బీటీ పత్తి, బీటీ వంగ. సో రెండు కూడా కరెక్ట్ ఆన్సర్స్ అనమాట. నెక్స్ట్ మలేరియా దేని వల్ల సంభవిస్తుంది అంటే కరెక్ట్ ఆప్షన్ మనకేంటంటే ఈ యొక్క Plasmodium vivax. Option one is the right answer అనమాట. నెక్స్ట్ది నెక్స్ట్ది కింది వాటిలో ట్రిపుల్ యాంటీజెన్ అని దేన్ని అంటారు అంటే డిపిటి. నెక్స్ట్ ఇరవై ఐదవది, ఎంఎంఆర్ టీకాను ఏ వ్యాధులకు నయం చేయడానికి ఉపయోగిస్తారు? కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే మనకు డెంగీ. నెక్స్ట్ ఇరవై ఆరవది, డిపిటి ఏ వ్యాధికి పని చేయదు? మనకు గవద బిళ్ళలకు పనిచేయదు. మిగిలిన డిప్తీరియా, గోరింత దగ్గు, ధనుర్వాతంకు పనిచేస్తుంది, దీనికి పనిచేయదు. నెక్స్ట్ కింది వాటిలో ఏ వ్యాధి జంతువులు మానవులకు సోకుతుంది? ఏ వ్యాధి జంతువులు మానవులను సోకుతుంది? కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే మనకు యాంథ్రాక్స్ అన్నమాట. సో నెక్స్ట్ వేడి చేయడం వల్ల నీటిలోని సూక్ష్మజీవులు చనిపోతాయని తెలిపింది ఎవరు? కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే మనకు లార్జార్లో స్పల్లాజని. నెక్స్ట్ ఇరవై తొమ్మిదవది, దోమలు పైలేరియాతో పాటుగా మలేరియాను కూడా వ్యాప్తి చేస్తాయని కనుక్కున్నది ఎవరు? మనకు ప్యాట్రిక్ మ్యాన్సన్. నెక్స్ట్ ప్రపంచ మలేరియా దినోత్సవం ఎప్పుడు? ఆగస్టు ఇరవై. ఇది చాలా సింపుల్ బిట్ ఇది. నెక్స్ట్ పక్షుల్లో మలేరియాపై పరిశోధన చేసిన వ్యక్తి ఎవరు? మహమ్మద్ బక్స్. నెక్స్ట్ కింది వాటిలో లూయిస్ పాశ్చర్ కు సంబంధం లేనిది ఏది?
Next guttation guttation okay okay next what pasteurization పాలను ఏ ఉష్ణోగ్రత వరకు వేడి చేస్తారు? కరెక్ట్ ఆప్షన్ మనకు అరవై మూడు డిగ్రీల సెల్సియస్. నెక్స్ట్ క్వశ్చన్ నా ముప్పై నాలుగవది, సెర్పో సెర్కోస్పోరా అరాకిడికోలా ఏ వ్యాధిని కలిగిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ వేరుశనగలో టిక్కా తెగులు. నెక్స్ట్, కింది వాటిలో కోళ్లను క కోళ్లలో కలగని వ్యాధి ఏది? Answer rabies. Next, కింది వాటిలో వరిలో కాటుక తెగులు కలిగించేది ఏది? కరెక్ట్ ఆన్సర్ స్పైసిలోథికా సోర్గే. నెక్స్ట్, బీసీజీని ఏ వ్యాధి నివారణకు ఉపయోగిస్తారు? కరెక్ట్ ఆప్షన్ మంచి క్షయవ్యాధి, మూడో ఆప్షన్. నెక్స్ట్, లెగుమినేసి రైజోబియం బ్యాక్టీరియాల మధ్య జరిగే ప్రక్రియ ఏమంటారు? ఆన్సర్ సహజీవనం. నెక్స్ట్ ముప్పై తొమ్మిదవది, ప్రమాదవశాత్తు సముద్రంలో ఏర్పడిన నూనె తెట్టను తొలగించడానికి ఉపయోగించే బ్యాక్టీరియా ఏది? ఆప్షన్ బ్యాక్టీరియా పుటిడే. నెక్స్ట్, సూక్ష్మజీవుల నుంచి ఆహార పదార్థాలు చెడిపోకుండా చేసే అత్యుత్తమ పద్ధతి ఏది? కరెక్ట్ ఆప్షన్ ఆహార పదార్థాల్లో నీటి శాతం దాదాపు తగ్గించడం. నెక్స్ట్, కింది వాటిలో అతిపెద్ద వైరస్ ఏది? Answer vaccinia. Next, కింది వాటిలో ర్యాబిస్కు కారణమైన వైరస్ ఏది? రాబ్డో వైరస్. నెక్స్ట్, కింది వాటిలో రష్యా తయారు చేసిన కరోనా వ్యాక్సిన్ ఏది? Option Sputnik V. నెక్స్ట్ది ఆ జర్మన్ థియరీ ఆఫ్ డిసీజెస్ను ప్రతిపాదించింది ఎవరు? Option Robert Koch. Next, బ్యాక్టీరియాలను తినే బ్యాక్టీరియా ఏది? దీనికి ఆన్సర్ గెల్లో విబ్రియో. నెక్స్ట్ ఇరవై నెక్స్ట్ నలభై నలభై ఆరోది, కింది వాటిలో టైఫాయిడ్ నిర్ధారణ పరీక్ష ఏది? కరెక్ట్ ఆప్షన్ మనకు వైడల్ వైడల్. నెక్స్ట్, మలేరియా వ్యాధి నివారణకు వాడే ఆల్కలాయిడ్ ఏది? ఆప్షన్ మనకు క్వినైన్ మరియు క్లోరో క్విన్ కూడా మనకు వస్తుంది, బట్ రెస్పెరిన్ కాదు, వన్ అండ్ టూ. నెక్స్ట్ ఇది సిట్రిక్ ఆమ్లం తయారీలో ఉపయోగించే శీలీంధ్రం ఏది? Correct option Aspergillus nitrous. నెక్స్ట్ది నలభై తొమ్మిదవది, కింది వారిలో బ్యాక్టీరియా పితామహుడు ఎవరు? కరెక్ట్ ఆప్షన్ మనకి ఏంటంటే లూయిస్ పాశ్చర్. నెక్స్ట్, ప్రపంచంలో మొదటిసారి మొదటిసారి మన దేశం పూర్తిగా నిర్మూలించిన వ్యాధి ఏది అంటే యాస్. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. సో thank you, జై హింద్.